చిత్తశుద్ధి కల్గి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. మర్రి విత్తనం చిన్నదైనా అది మహావృక్షమైనట్లు శుద్ధమైన మనస్సుతో చేసిన ఉపకారం కొంచెమైనా అది తక్కువేమీ కాదు.
చాకివాడు కోక చీకాకు పడగొట్టి మైలబుచ్చి మంచి మడుపు చేయు. బుద్ధి చెప్పువాడు గ్రుద్దిననేమిరా విశ్వదాభిరామ వినురవేమా.
మంచి మార్గమును బోధించువాడు ఒకానొక సమయమున తిట్టినను తన మేలునకే కావున సహించి వినవలెను. చాకలివాడు మురికి బట్టలను బాగుగా కొట్టి ఉతికినందువలననే కదా అందులోని మురికి పోయి శుభ్రముగా అగుచుండెను.
చదువునందు రాజ్య పదవులందును పాడి మొదవులందు స్త్రీల పెదవులందు ఆశలుడుగునట్టి అయ్యలు ముక్తులు విశ్వదాభిరామ వినురవేమా.
విద్యయందును రాజ్యమందును ఉద్యోగమునందును పాడి పంటలయందును స్త్రీల పొందుకోరుటయందును విరాగి అయి కోరికలు నశింపజేసుకొనువాడే నిజమైన యోగి, వాడే మిక్కిలి ధన్యుడు.
చెప్పులోన రాయి చెవిలోని జోరీగా కంటిలోని నలుసు కాలిముల్లు ఇంటిలోని పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ వినురవేమా.
చెప్పులో రాయి, చెవిలో జోరీగా, కంటిలోని నలుసు, కాలిలోని ముల్లు, ఇంటిలోని తగవు వల్ల కలిగే బాధ చెప్పనలవిగానిది.
చదివి చదివి కొంత చదవంగ చదవంగ చదువు చదివి ఇంక చదువు చదివి చదువు మర్మములను చదువలేడాయెను విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమా, ఎంత చదివినా, ఎంత కాలం చదివినా, ఎన్ని చదివినా ఆ చదువులోని అర్థం పరమార్థం అర్థం కానిచో ఆ చదువులు నిరర్థకము.
చేటు వచ్చెనేని చెడనాడు దైవంబు మేలు వచ్చేనేని మెచ్చు తన్ను చేటు మేలు తలప చేసిన కర్మముల్ విశ్వదాభిరామ వినురవేమా.
చెడు కలిగితే దైవాన్ని దూషిస్తారు. మేలు కలిగితే తనను తాను మెచ్చుకుంటాడు. ఆ చెడు మేళ్ళు మునుపు చేసిన పాపపుణ్యాల ఫలితాలే. చెమట కారునట్లు శ్రమ పెట్టి దేహంబు గడన చేసి కూడు కుడువవలయు. తల్లిదండ్రి సొమ్ము తాదింట కారాదు విశ్వదాభిరామ వినురవేమా. ఈ శరీరాన్ని శ్రమపెట్టి సంపాదించిన సొమ్ముతో జీవించాలి. తల్లిదండ్రులు కూడబెట్టిన సొమ్ము ఖర్చు చేసి జీవించడం తప్పు. శ్రమను పవిత్రంగా భావించాలి.
చదివి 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 చావంగనేలను చావులేని చదువు చదువవలయు. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమా.
చదివి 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 చావడం ఎందుకు? చావులేని చదువు చదవండి. చదువులోని మర్మం అంటే మరణాన్ని అధిగమించడానికి చదివే చదువే చదువు క్రింద లెక్క.
చంపదలచురాజు చనవగ్గలంబించు చెరుపనున్న పగర చెలిమిసేయు. కరవనున్న పాము నెరిగాచుకొనియుండు విశ్వదాభిరామ వినురవేమా.
రాజు చంపదలచిన వారితో చనువు అధికం చేస్తాడు. అలాగే చెరుపదలచుకున్న శత్రువులతో చెలిమి చేస్తాడు. కాటు వేయాలనుకున్న పాము కాచు.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చావు విశ్వదాభిరామ వినురవేమా.
చంపదగిన శత్రువు మనకు దొరికినా వాడిని చంపకూడదు. వాడికి మంచి చేసి విడిచిపెడితే చాలు. అదే వాడికి చావుతో సమానము.
చెట్టు చేమగొట్టి చుట్టు గోడలు పెట్టి ఇట్టునట్టు పెద్ద ఇల్లు గట్టి మిట్టి పడును నరుడు మీది చేటెరుగక విశ్వదాభిరామ వినురవేమా.
చెట్టు చేమ కొట్టి గోడలు నిర్మించి పెద్ద ఇల్లు కట్టి ఇది తన ఇల్లని మనిషి మిడిసి పడతాడు. ఆ ఇంట్లో తానెంతకాలం ఉంటాడో తెలుసుకోలేడు.
చిప్పలోన బట్ట చినుకు ముత్యంబయ్యే, నీటబడ్డ చినుకు నీళ్ళగలిసే. ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమా. చిప్పలో పడిన చినుకు ముత్యమవుతుంది. నీళ్లలో పడిన చినుకు నీటిలో కలిసిపోతుంది. ప్రాప్తం ఉంటే ఫలితం తప్పిపోదు. చినుగు బట్టగాదు చీనాంబరముగాని, మురికి యొడలుగాదు ముక్తిగాని. పరమయోగి మహిమ పరికింపనరుదురా, విశ్వదాభిరామ వినురవేమా. పరమయోగుల మహిమను తెలుసుకోలేము. పరమయోగి చినుగుబట్టను చీనాంబరముగా భావిస్తాడు. మురికి బట్టిన ఈ శరీరాన్ని ముక్తి సాధనంగా భావిస్తాడు. బాహ్య విషయాలు, వేషాలు యోగికి అవసరం లేదు.
చిత్తశుద్ధి కల్గి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా.
మర్రి విత్తనం చిన్నదైనా అది మహావృక్షమైనట్లు శుద్ధమైన మనస్సుతో చేసిన ఉపకారం కొంచెమైనా అది తక్కువేమీ కాదు.